ఈ మధ్య కాలంలో పిల్లల్లో కోపం, చిరాకు, దూకుడుతనం అనేవి బాగా ఎక్కువగా అయిపోయినాయి. కొంతమంది పిల్లలైతే ప్రతి విషయానికి అతిగా స్పందించడం, చిరాకు పడటం, ఎక్కువగా తల్లి మీద అరుస్తూ ఉండడం, ఇంట్లో ఎవరున్నది ఏంటి అని పట్టించుకోకుండా, లేదంటే బయటికి వెళ్ళినా కూడా ఇలాగే అరుస్తూ ఉండడం లాంటివి చేస్తూ ఉన్నారు. ఈ పిల్లల్లో ఈ రకమైన ప్రవర్తన ధోరణి ఎలా అంటే, పెద్దవాళ్ళు అవును అంటే వాళ్ళు కాదు అనేలా ఉంటుందన్నమాట. వాళ్ళని ఎవరైనా ఏదైనా అన్నా కూడా వాళ్ళు చాలా బాధపడిపోతూ ఉంటారు. ఈ రకమైన ప్రవర్తనకి రెండు రకాల కారణాలు అయితే ఉంటాయి. ఒకటి ఏంటంటే పుట్టుకతో వచ్చిన ప్రవర్తన ఒకటి కారణం అయితే, రెండు ఇంట్లో తల్లిదండ్రుల ప్రవర్తన ధోరణి. వాళ్ళు అంటే తల్లి కానీ తండ్రి కానీ అరుస్తూ ఉండడం, ఎదుటివారిని ఏవైనా మాటలని ఎదుటివారిని కించపరుస్తూ మాట్లాడడం, అరుస్తూ పని చేయించుకోవడం లాంటివి చేస్తూ ఉంటే వాళ్ళు పేరెంట్స్ని చూసి ఓహో ఏంటి మనం అరిస్తే ఇట్లా మన పని అవుతుందన్నమాట అనే ఒక నిశ్చయానికి వచ్చేస్తూ ఉంటారనమాట. ఇలాంటి ప్రవర్తన చూసి తల్లిదండ్రులకి పాపం ఏమీ అర్థం కాదు, ఎందుకు మా పిల్లవాడు ఇలా తయారవుతున్నాడని అనుకుంటూ ఉంటారు. అలాగే ఇంకొన్ని కుటుంబాల్లో అయితే తెలుసో తెలియకో ముద్దు కోసము తల్లిదండ్రులే అమ్మో మా పిల్లవాడికి అలా అనొద్దు ఇలా అనొద్దు వాడికి కోపం వస్తుంది అని చెప్పేసి, లేదంటే ఒక బొమ్మ కావాలంటే అమ్మో ఆ బొమ్మ వాడికి ఇచ్చేయండి ఇప్పుడు, లేదంటే వాడు ఒక పట్టన్న ఏడుపు ఆపడు అని చెప్పి అంటూ ఉంటారు. అప్పుడు వాడికి ఏమవుతుందంటే, అంటే నా ఏడుపు అంటే వీళ్ళకి భయం, నేను ఏడిస్తే తప్పకుండా వీళ్ళు ఏదైనా చేస్తారనమాట, నా కోపం అంటే వీళ్ళకి భయం అన్నమాట అనే ఒక ధోరణి అలవాటు చేసుకుంటారనమాట. వాళ్ళకు కూడా అర్థమైపోతుంది మనం ఏడిస్తే ఏదైనా జరుగుతుంది అని చెప్పేసి. పిల్లల్లో ఇలాంటి ధోరణికి, ఇలాంటి ప్రవర్తనకి తల్లిదండ్రులే ఇండైరెక్ట్గా కారణం అని చెప్పొచ్చు. కొంతమంది తల్లిదండ్రులకైతే పిల్లల్లో ఈ లక్షణాలకి కారణం తెలియక పని ఒత్తిడి ఉండడం వల్ల, లేదంటే ఇంట్లో సమస్యల వల్ల పిల్లల్ని అర్థం చేసుకోలేక వాళ్ళని తిట్టడం, కొట్టడం లాంటివి చేస్తూ ఉంటూ వాళ్ళతో కఠినంగా ఉంటారు. అలా ఉండడం వల్ల తల్లిదండ్రులు అలాగే పిల్లలకి మధ్యన సఖ్యత లోపిస్తుంది. ఆ బాండింగ్ అనేది తగ్గిపోతుంది అనమాట. పిల్లలు కూడా మొండిగా తయారైపోతూ ఉంటారు. తల్లిదండ్రులు పిల్లల మాట వినడము, లేదంటే పిల్లలే గత్యంతరం లేక తల్లిదండ్రుల మాట వినడము చేస్తూ ఉంటారు. తల్లిదండ్రులు మన మంచి కోసమే చెప్తున్నారు కదా అని చెప్పే ఒక సామరస్య ధోరణితో వినరు. ఈ సమయానికి పేరెంట్స్ మాట వింటే ఈ గొడవ జరగకుండా ఉంటుంది కదా అనే ఒక ధోరణిలోనే వింటారు తప్ప వాళ్ళు ఇష్టపూర్వకంగా పేరెంట్స్ మాట వినరు. ఎప్పుడైతే ఈ విధమైన కమ్యూనికేషన్ లోపాలు వస్తాయో ఇంట్లో కూడా మొత్తం గందరగోళమైన పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. తల్లిదండ్రులు పిల్లల్ని వారి ప్రవర్తనని ఎప్పటికీ గమనించుకుంటూ ఉండాలి. పైన నేను చెప్పిన లక్షణాలన్నీ కూడా పిల్లల్లో ఎక్కువైనట్లయితే ఐఈడి అని చెప్పేసి ఇంటర్మీడియట్ ఎక్స్ప్లోజివ్ డిజార్డర్ అనే మానసిక రుగ్మతలు రావడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. పిల్లల్లో విసుగు, చిరాకు పెరిగిపోయే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి.
పిల్లల్లో ఈ రకమైన ప్రవర్తనకి గల కారణాలు ఏంటో మనం చూద్దాం. నెంబర్ 1, పిల్లలు చేసే ప్రతి పనిని విపరీతంగా విమర్శించడం. నెంబర్ 2, అతిగారాభం చేయడం. నెంబర్ 3, తల్లిదండ్రులు కానీ బంధువుల్లో కానీ పక్షపాత ధోరణి ఉండడం. అంటే ఒక పిల్లవాడిని తక్కువగా చూడడము, ఒక పిల్లవాడిని ఎక్కువగా చూడడం లాంటివి చేసినా కూడా ఇలాంటి పరిస్థితులు, ఇలాంటి ప్రవర్తనకి కారణాలు అవుతాయి. నెంబర్ 4, ఎవరి చేతనైనా బెదిరింపులకు గురవడం లాంటివి. నెంబర్ 5, ఫ్రెండ్స్, స్కూల్లో కానీ కాలేజీల్లో కానీ ఫ్రెండ్స్ చేత వేధింపులకు గురవడం లాంటివి. ఇలాంటి వాటి వల్ల వాళ్ళలో ఇలాంటి ప్రవర్తన ధోరణి అలవాటు పడుతుందన్నమాట. ఇలాంటి పరిస్థితుల్లో తల్లిదండ్రులు కొన్ని మార్గాలను అనుసరించడం వల్ల కొంచెం వరకు దీన్ని మనం తగ్గించుకోవచ్చు.
పిల్లలు 10 మందిలో ఉన్నా కూడా తమ భావోద్వేగాలను నియంత్రించుకోకుండా ఉండడం, అలాగే వాళ్ళ ముందు ఆ కోపం, చిరాకు ప్రదర్శించడానికి సిగ్గుపడకపోవడం లాంటి లక్షణాలకి కారణాలు ఏంటో తల్లిదండ్రులు తెలుసుకునే ప్రయత్నం చేయాలి. కుటుంబంలో ఆహ్లాదకరమైన వాతావరణాన్ని నెలకొల్పడం, అలాగే పిల్లలతో కఠినంగా వ్యవహరించకుండా ఉండడం, వాళ్ళ యొక్క ఫీలింగ్స్ని వినడం, వాళ్ళతో ఎక్కువసేపు గడపడం, అందరూ కలిసి ఉండడం లాంటివి చేస్తూ ఉంటే కొంచెం వరకు పిల్లల్లో ఇలాంటి కోపం, చిరాకు లాంటివి మెల్లిగా ఆ అలవాట్లు అలవాటు అవుతే తగ్గిపోతూ ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి యూజ్ అవుతుంది అనుకున్న వాళ్ళకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.